నేను ఉలాల భారత దివ్య, ysrcp తరపున నేను ఇచ్చాపురం మున్సిపాలిటీలోని వైస్ చైర్పర్సన్ గా చేస్తున్నాను. ఈ రోజున మేము పార్టీ ప్రచారంలో భాగంగా 9వ వార్డు గోర్జు వీధిలోని మేము క్యాంపెయిన్ చేస్తున్నాము. ప్రచారం జరుగుతుండగా అక్కడ మేము ఫోటో కోసం నిలబడినప్పుడు ప్లేస్ లేకపోతే మేము ఇక్కడ నించున్నాం. మధ్యలోని క్యాండిడేట్ నించున్నారు, అవతల విజయ గారు నించున్నారు. నించుంటే వెనక నుంచి నాకు ఇలాగ చేయి తగిలినట్టు అనిపించి వెనక్కి తిరిగి చూసేసరికి పిలక దేవరాజ్ సంతోష్ అన్న అతను జరగమ్మా అటు అని అన్నారు. ఎటెళ్ళాలని ప్లేస్ లేదు అని అన్నాను నేను. అంటే అతను అన్నారు అటెల్లు అని అన్నారు. అటంటే ఎటు అని అంటే అవతలకెళ్ళు అని అని గసినట్టుగా చెప్పారు. గసినట్టుగా చెప్పేసరికి నాకు బాధ అనిపించింది. బాధ అనిపిస్తే నేను సరే అని అటు ఫోటోకి వెళ్ళిపోయాను. అప్పుడు కామ్గా ఉన్నాను. ఫోటో అది అయిపోయిన తర్వాత అతను నాకు గట్టిగా మాట్లాడేసరికి అందరితో మాట్లాడినట్టు నాతో మాట్లాడొద్దు అని చెప్పేసి నేను ఈ రకంగా అన్నాను. నువ్వు మగాడికి ఇలాగ చేయి చూపిస్తావా అని చెప్పేసి ఒక మహిళని కించపరిచేటట్టు మాట్లాడుతున్నారు. మగాడికి చేయి చూపించడం అన్నది ఏంటి ఆ ఉద్దేశం నాకు తెలీదు. ఈ రోజున మన జగనన్నే ఆడవాళ్ళకి ఒక పెద్ద పీఠం వేస్తూ మగవాళ్ళన్నా ఆడవాళ్ళన్నా సరిసమానంగా ఆయన ఒక హోదానిస్తున్నారు. అలాంటిది ఆడవాళ్ళు తక్కువ చేస్తూ మగాడి వేలెత్తి చూపించడం అనేది అనడం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. అయితే అలాగా అతను ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఎందుకు అంత గట్టి మాట్లాడుతున్నారు, లేడీస్ మీరు ఎలాగైనా మాట్లాడేది అని అడిగితే నోర్మి మాటలు తెంగకి ఇక్కడ అని చెప్పేసి అలాగా మాట్లాడటం, అంత అబ్యూసివ్ వర్డ్స్ మాట్లాడడం జరిగింది. అంత హార్ష్ గా బిహేవ్ చేయడం ఇదంతా చూస్తుంటే కావాలని చేస్తున్న చర్యలాగే అనిపిస్తుంది. వాళ్ళు ఎమ్మెల్యే టికెట్ కోసం ఆశించారు. ఆశించేటప్పటికి వాళ్ళు రాకపోయేసరికి 2 నెలలు పార్టీ కార్యక్రమాల్లోని పాలు పంచుకోలేదు, అలిగిపోయి కూర్చునిపోయారు. కూర్చునిపోయి కొన్ని ఈ రోజున వాళ్ళు బ్రతిమలాడి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత కావాలని పార్టీకి చెడ్డ పేరు రావాలి, ఇచ్చాపురంలోని పార్టీకి నెగిటివ్ అవ్వాలని కావాలని తీసుకున్న, అంటే ఇదంతా ప్లాన్డ్ గా చేసిన చర్యలాగైతే నాకు అనిపిస్తుంది. ఒక మహిళగా నేను చాలా బాధపడుతున్నాను నాకు ఇంత పబ్లిక్ లోని ఇన్సల్ట్ చేసినందుకు. దీనికి తగిన చర్యలు మా పార్టీ అలాగే పోలీసుల్ని మేము ఎంత నమ్ముకున్నాం వాళ్ళు కూడా సమన్యాయం చేసి ఇలాగ ఈ రోజు నాతోనే అనే కాదు, ఒకనొక టైంలోని ఇంకో వైస్ చైర్పర్సన్ అయినటువంటి లాభాల స్వర్ణమణి గారితో కూడా కౌన్సిల్ హాల్లోని అలాగే చాలా తప్పుగా మాట్లాడాడు అతను, చాలా ఇన్సల్ట్ చేశాడు అందరి ముందుని. అలాగే ప్రియ విజయ గారు ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా క్యాండిడేట్ అంటే కంటెస్ట్ చేస్తున్నారో ఆవిడ కూడా బెల్లుపడకి ఒకసారి చెప్పగా చేయకుండా ఒకసారి వచ్చినందుకు ఏదో మున్సిపాలిటీ అంతా వాళ్ళదే అన్నట్టు ఆవిడ కూడా మాకు చెప్పకుండా ఎవరితో నువ్వు రావడానికి అని చెప్పేసి బెల్లుపడ జంక్షన్ లో ఆవిడ కూడా అవమానించడం జరిగింది. ఈ రోజున నేను బయటకు వచ్చి ఇలా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు ఇలాంటివి ఎన్నో జరిగాయి. ఇదే విషయంగా నేను ఇక్కడికి వచ్చే ముందు కూడా వాళ్ళ వైపు మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి పిలక రాజ్యలక్ష్మి గారు చెప్తే అదంతా చాలా కామన్ లాంగ్వేజ్ అని చాలా లైట్ తీసుకుంటున్నారు ఆవిడ. కానీ ఒక ఎడ్యుకేటెడ్ ఉమెన్ అయినటువంటి మా లాంటి వాళ్ళతోని ఇలాగా మాట్లాడడం అన్నది అసలు తగదు. అది పార్టీ కూడా గమనించి ఇలాంటి వాళ్ళ మీద తక్షణ చర్యలు తీసుకోవాలి. అలాగే నా మీదనే కాదు, వేరే మహిళ మీద కూడా ఇలాగా మళ్ళీ ప్రవర్తించకుండా, ఇలాంటి వర్డ్స్ యూజ్ చేయకుండా, ఇంత హార్ష్ గా బిహేవ్ చేయకుండా, ఒక లేడీకి ఇంత అవమానం జరిగిన దానికి తగిన చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Candidate ఆవిడ.